హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏయ్, నాకు ఏమీ అంటురోగాలు లేవు, మూసుకొని నా దగ్గరికి రా. ఏం చేస్తాడో అన్న భయంతో తప్పక అతని దగ్గరికి వచ్చింది మధు. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి వాటర్ తాగు, చూడు ఇప్పుడు నువ్వు బయటకి చీర కట్టుకొని రావాలి. వీర్ పెళ్ళిలో కట్టుకున్నావు కదా వైలెట్ కలర్ పట్టు చీర, ఆ చీర కట్టుకొని నాకు నచ్చినట్టు రెడీ అయ్యి బయటకు రా, వెయిట్ చేస్తాను అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళాడు. విక్రమ్ చేసిన పనికి షాక్ అయిన మధు తేరుకోవటానికి టైం పట్టింది. ఏంటి విజయ, నువ్వు ఏం మాట్లాడావు? సునంద చెప్పింది. బాగుంది కదా, రేపు నిశ్చితార్థం సింపుల్గా కానిచ్చేద్దాం, పెద్ద హడావిడి ఏం వద్దు. 4 రోజుల్లో పెళ్ళి కదా, టైం కలిసి వస్తుంది మనకి, ఏమంటావు? అలానే అండి, సునంద చెప్పినట్టు పెద్దగా ఆడంబరం లేకుండా ఇప్పుడు షాప్కు వెళ్ళి విక్కీ మధుకి బట్టలు కొందాం, ఇంకా పెళ్లి బట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఆ పని చేద్దాం, ఇప్పుడు చేస్తేనే కానీ నైట్ 8 అయినా షాపింగ్ అవ్వదు. ఆడవాళ్ళతో తెలిసిందే కదా షాపింగ్ ఎలా ఉంటుందో నవ్వుతూ అన్నాడు శరత్. అవును, అదైతే నిజమే విజయ. ఏంటమ్మా? మధుని పిలు షాపింగ్కి, తను లేకపోతే ఎలా? సరే అమ్మా అని విజయ మధు రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చున్న మధుని చూడగానే బాధపడింది. మధు అత్త అంటూ విజయ గారిని ఏడుస్తూ హత్తుకుంది. ఏయ్, ఎందుకే ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని? ఏమైందని అంటావేంటత్తా? నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకున్నావు కదా. ఆ టైంలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు మధు, కానీ నీకోసం నాకు తెలీదా ఏంటి? అన్నీ తెలిసిన నువ్వు ఎందుకు అత్త నన్ను విక్రమ్ గారి ఇంట్లో వదిలేసి వచ్చావు? జరిగిన విషయం చిన్నది కాదు మధు, అందుకే అన్నీ ఆలోచించే అక్కడ నిన్ను వదిలేశాను. కారణం నువ్వు విక్కీ పబ్లిక్ అయ్యారు. ఇంకా అన్నీ ఆలోచించి తీసుకునే నిర్ణయమే ఇదే కదా అని కావాలనే నిన్ను వదిలేసి వచ్చాను. అంతేకాని నువ్వేమిటో నీ మనస్తత్వం ఏమిటో నాకు తెలియదా? కానీ నువ్వు నా ఇంటి కోడలుగా రావటం లేదు, అదే నా బాధ అంది విజయ. అత్త, ఏదోటి చేసి ఈ పెళ్ళి ఆపొచ్చు కదా. ఆ విక్రమ్ అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, పెద్ద సైకోగాడిలా ఉన్నాడు. అత్త చాలా కండిషన్స్ పెడుతున్నారు. అంతేకాదు తన కోపం ప్రేమ అన్నీ విచిత్రంగా ఉన్నాయి. నాకు ఏం అర్థం కావటం లేదత్త. నాకు బావంటే ఇష్టం, కృష్ణబాబా లేకుండా నేను ఉండలేను. ఏదోటి చేసి ఈ మ్యారేజ్ ఆపేయ అత్తమ్మ.
అని మధు ఏడుస్తూ అనగానే విజయ్ బాధపడింది. ఏడవకు మధు, ఇటు చూడు అంటూ మధు ఫేస్ని దోసిట్లో తీసుకుంది. అప్పటికే మధు ముఖం కమిలిపోయింది. షాక్ అయ్యింది విజయ. మధు, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? నాకు విక్రమ్ అంటే ఇష్టం లేదు అత్తమ్మ, ప్లీజ్ నాకు బావ కావాలి అత్తమ్మ, తను అర్థం చేసుకున్నట్టు ఎవ్వరూ నన్ను అర్థం చేసుకోరు అని మధు అనగానే విజయ మధు కంట్లో కన్నీరు తుడుస్తూ, చూడు మధు, జరిగిందేదో జరిగింది, ముందు నువ్వు ఏడవకు. విక్రమ్ ఎలాంటి వాడో నాకు తెలుసు మధు, నువ్వు తన్ని తప్పుగా అర్థం చేసుకోకు. వాళ్ళ కుటుంబం చాలా మంచిది, వాళ్ళ నాన్నగారు అమ్మగారు మంచివాళ్ళు మధు. యాక్సిడెంట్లో చనిపోయారు కానీ వాళ్ళు ఉంటే ఈ రోజున కథ వేరేగా ఉండేది. నువ్వేం భయపడకు. అది కాదు అత్తమ్మ, విక్రమ్ కోసం మనం తర్వాత మాట్లాడుకుందాం మధు. చూడు, ఏమాత్రం విక్రమ్ పరంగా నీకు ఇబ్బంది అనిపించినా సరే మేమంతా ఉన్నాం కదా, నువ్వు భయపడకు. తను నిన్ను లవ్ చేస్తున్నాడు. ప్రేమలో కోపతాపాలు సర్వసాధారణం. ప్రతి చిన్న విషయానికి నువ్వేం భయపడకు మధు. కానీ అత్తమ్మ, నేను ఒక విషయం చెప్పాలి. ఈరోజు విక్రమ్ గారిలో విజయ, మధుని తీసుకుని రా, షాపింగ్కి టైం అవుతుంది బయట నుంచి అరిచారు శరత్. ఆ వస్తున్నానండి. మధు తొందరగా రెడీ అవ్వు, షాపింగ్కి టైం అవుతుంది అని విజయ అనగానే మధుకి విక్కీ మాటలు గుర్తొచ్చాయి. వీరు పెళ్లిలో కట్టుకున్న పట్టుచీర కట్టుకుని నాకు నచ్చినట్టుగా నువ్వు రెడీ అవ్వాలి మధు. మధు ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు. అది కాదత్తమ్మా, నేను ఇలానే వస్తాను. ఏంటి ఇలా రావటం? అసలు బాగాలేదు. నువ్వు మంచి డ్రెస్ వేసుకొని రెడీ అవ్వు. సరే అత్తమ్మ అని ఇంకా తను ఏం మాట్లాడినా ఎవరు వినిపించుకునే స్థితిలో లేరని మధు తనలో తానే బాధపడింది. విక్రమ్ బాధ భరించలేక చీర కట్టుకుని సింపుల్గా రెడీ అయి బయటకు వచ్చింది మధు. మధుని చూడగానే అందరూ ముచ్చటపడ్డారు. అసలే ముట్టుకుంటే కందిపోయే రంగులో ఉంటుంది ఏమో, ఆ వైలెట్ కలర్ వెయిట్లెస్ పట్టుచీరలో మధు కుందనపు బొమ్మలా ఉంది. మధు అంటూ మహా నవ్వుతూ దగ్గరికి వచ్చి, చీర బాగుంది మధు. చిన్నగా నవ్వి ఊరుకుంది మధు. వెళ్దామా అని కృష్ణ అనగానే మధు కంట్లో నీళ్లు తిరిగాయి. అదంతా చూస్తున్న అక్షయ్ శ్రీవల్లికి కడుపు రగిలిపోతుంది. అక్షయ్, దీన్ని పెళ్లి చూసే ఓపిక నాకు అస్సలు లేదు. చూసావా అందరూ మనల్ని వదిలేసి ఎలా సంతోషంగా ఉన్నారో. ఇక్కడ అవసరమా మనం ఉండటం? అసలు లేదు. జరిగిన అవమానం చాలు శ్రీ. ఎప్పుడు లేనిది మా నాన్న కూడా అందరి ముందు నన్ను అవమానించాడు. నాకైతే ఒక్క క్షణం కూడా ఉండాలని అస్సలు లేదు. పద బయటికి వెళ్ళిపోదాం, కారు వస్తుంది. మన లగేజ్ అంతా ప్యాక్ చేయి. ఆస్తి అంటావా ఎలా నా గుప్పిట్లో తీసుకోవాలో నాకు బాగా తెలుసు.
పుట్టి అమ్మని చంపింది శనిది నష్టజాతకురాలు అంటూ చిన్నప్పటి నుంచి దీన్ని దూరం పెట్టిన మా నాన్న మనం చేసిన చిన్న పనికి ఈ రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడి మనల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమన్నాడు. ఖచ్చితంగా అనుభవిస్తుంది మధు. పైకి అమాయకంగా ఉంటూ తను చేయాల్సిందంతా చేసింది. అవును అక్షయ్, ఎన్ని రోజులు సంతోషంగా ఉంటుందో నేను చూస్తాను అని ఇద్దరూ రగిలిపోతూ లగేజ్ ప్యాక్ చేసుకుని బయటికి వచ్చారు. ఏంటి బెస్ట్ కపుల్స్ కొంప వదిలేసి బయటికి చెక్కేస్తున్నారా? నవ్వుతూ అడిగాడు విక్కీ. రేయ్ అంతా నీ వల్లేరా, కంగారు పడకు. నువ్వు ఆ మధు ఇద్దరూ కలిసి మా నాన్న దృష్టిలో నన్ను వెధవని చేశారు కదా. ఏయ్ ఛీ, నువ్వు వెధవని నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంత వెధవో అందరికీ తెలుసురా. ఏయ్ రేయ్ నోరు అదుపులో పెట్టు, లేదంటే భూమి మీద ఉండవు. ముందు పోరా బయటికి. నా ఉద్దేశంలో అయితే నువ్వు మనిషివే కాదు అని విక్రమ్ అనగానే శ్రీవల్లి ఉడికిపోయింది. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.